ఈరోజు మనం కాకినాడ సమీపంలో ఉన్న మట్లపాలెం శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయానికైతే రావడం జరిగింది. ఈ ఆలయం కాకినాడ నుంచి యానం వెళ్ళి రోడ్లో ఈ అమ్మవారి ఆలయం అయితే ఉన్నది. సో కాకినాడకి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో అయితే మాత్రం ఈ అమ్మవారి టెంపుల్ అయితే ఉన్నది. సో ఈ అమ్మవారి ఆలయానికి రావడానికి బస్సులు అలాగే ఆటోలు కూడా అవైలబుల్గా ఉంది. ఎందుకంటే ఎక్కువ రద్దీగా ఉండే రోడ్డే అనమాట. సో ఇక్కడ అమ్మవారి ఆలయం ఏ టైం కంటే మనకు గూగుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకుంటే కనుక మార్నింగ్ 5 AM నుంచి నైట్ 9 PM వరకు అని చెప్పేసి ఆలయం తెరిచి ఉంటుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే ఇక్కడ అమ్మవారు మత్స్యకారులకు స్వయంభుగా లభించారని, అలాగే గంగపుత్రులు అత్యంత నిష్ఠతో పూజిస్తారని నమ్మకం అన్నమాట. గుడికి ఆవరణంలో ఇంకా 2-3 ఆలయాలు అయితే ఉన్నాయి. ప్రధాన ఆలయం మట్లపాలెం శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు అన్నమాట. అయితే ఇక్కడ చెడు అలవాట్లు మానేయడానికి ఇక్కడ కడియం ధరించే ఆచారం ప్రసిద్ధి చెందిందనమాట. సో ఇక్కడ ఏంటంటే చెడు అలవాట్లు ఏదన్నా అలవాట్లు ఉంటే అది మానేయడానికి ఇక్కడైతే కడియం వేస్తారు. ఈ కడియం వేసిన తర్వాత ఇంకా అలవాట్లు మానేయాలన్నమాట. సో అందుకు ఈ ఆలయం బాగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మట్లపాలెం మహాలక్ష్మి ఆలయం చరిత్ర విశేషాలు గురించి మాట్లాడుకుంటే, స్వయంభుమూర్తి మట్లపాలెం కనక మహాలక్ష్మి స్వయంభుగా వెలిసిందని, అలాగే భక్తులను కోరికలు తీర్చే కల్పవల్లిగా కొలవబడుతుందని చెప్తారు. అలాగే మత్స్యకారులకు దొరికారు అమ్మవారు, అమ్మవారిని మత్స్యకారులే పూజిస్తారు. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని కూడా చెప్తారు. అలాగే ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే ఈ ఆలయం గురించి కడియం ధారణ అంటే మద్యపానం వంటి అలవాట్లకు దూరం అవ్వాలనుకునే భక్తులు ఇక్కడ అమ్మవారి పేరుతో కడియం ధరిస్తే ఈ అలవాట్లు మానేస్తారని నమ్ముతారు. ఇది ఈ క్షేత్రం యొక్క అత్యంత ప్రసిద్ధమైన విశేషం అన్నమాట. సో ఇక్కడ ఆలయం లోపలైతే మనం తీయకూడదు, అందుకనే చుట్టూరు వీడియో తీయడం జరిగింది. కుదిరితే లాస్ట్లో అమ్మవారి ఫోటో గూగుల్లో ఉంటే కనుక అమ్మవారి ఫోటో అయితే పెట్టడం జరుగుతుంది. సో ఈ అమ్మవారు మత్స్యకారులకైతే మాత్రం ఆరాధ్య దైవం. స్థానిక మత్స్యకారులు అమ్మవారిని తమ సొంత దైవంగా భావించి ప్రత్యేక పూజలైతే నిర్వహిస్తారు. అలాగే ఈ ఆలయ వాతావరణం చూసుకుంటే చాలా ప్రశాంతంగా ఆలయ వాతావరణం ఉందన్నమాట. సో మేము వెళ్ళిన రోజు అమ్మవారి ఆలయం అయితే కొంచెం ఖాళీగానే ఉంది. సో దానివల్ల ఏంటంటే కొంచెం ప్రశాంతమైన వాతావరణం ఉంది. మరి ముఖ్యంగా ప్రతి శుక్రవారం అయితే ఆలయం అసలు ఖాళీ ఉండదని చెప్పేసి అక్కడ స్థానికులు అయితే చెప్పడం జరిగింది. అలాగే విశిష్ట రోజుల్లో అమ్మవారి ఆలయం ఖాళీగా ఉండదట. సో అంటే కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉంటాయి కదా, సో ఆ రోజుల్లో కూడా అమ్మవారి ఆలయం అయితే ఖాళీగా ఉండదట. అలాగే శుక్రవారం నాడు బాగా రద్దీగా ఉంటారట అమ్మవారి ఆలయం. సో మిగతా రోజుల్లో కొంచెం బాగానే ఖాళీగానే ఉంటుందన్నారు. సో ఇది ఆలయం చుట్టూరు అని అనమాట. అంటే గుడి లోపల తీయొద్దన్నారు కాబట్టి మనం తీయలేదు. సో ఆలయం చుట్టూరు మనం వీడియో తీయడం జరిగింది. సో అమ్మవారి గోపురం అనమాట. సో కనక మహాలక్ష్మి అమ్మవారు చాలా పవర్ఫుల్. సో ఇక్కడ మందు అలవాటు అటువంటి ఎటువంటి చెడు అలవాట్లు ఉన్నా కూడా ఇక్కడ అయితే కడియం అయితే వేయడం జరుగుతుంది. కడియం వేసిన తర్వాత అలవాట్ల నుంచి వాళ్ళు దూరంగా ఉంటారని చెప్పేసి ఇక్కడ ఒక నమ్మకం అయితే ఉన్నదన్నమాట. సో ఎవరన్నా రావాలని అనుకుంటే కాకినాడకి 12 కిలోమీటర్ల దూరం. ఇక్కడ ఆంజనేయ స్వామి వారిది కూడా పక్కన ఒక చిన్న గుడి అయితే ఉండడం జరిగింది. ఉంటానండి, నమస్తే, బాయ్ అండి.